Hello అండి, welcome back to wow women. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? ఇంకా రాములోరి కళ్యాణానికైతే ఆనందంగా మా వారు నేను గుడికి బయలుదేరామండి. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా రామయ్య కళ్యాణం కమనీయం వైభోగం రంగరంగ వైభవంగా జరిగిందండి కళ్యాణం.
సనక సనందన సనత్కుమార సనత్సుజాత నారదాది ముఖ్యమునిరిష ప్రతిష్ఠితే లోకాయ కపిలింగమయుతే అంగవంగ కళింగ కాళింగ కాశ్మీర కాంబోజ కామరూప గౌడీయ సౌరాష్ట్ర మహారాష్ట్ర మలయాళ నేపాల త్రిలింగ కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సింహాల ద్రవిడ ద్రావిడ కన్నడ కర్ణాటక పాల పారాట బంగాళ ప్రాంత తుల్యేంద్ర భూమి జన్మ విశేషం పురస్కృతః.
శ్రీ సీతారాముల కళ్యాణం నిజంగా రంగరంగ వైభవంగా ఆనందంగా జరిగిందండి. శ్రీ సీతారాముల పెళ్లి వేడుకను ఇంకా మనం ఎంఎన్సిఎల్లోని హైటెక్ సిటీలో అయితే హరిహర దేవాలయంలో చాలా బాగా ముస్తాబు చేశారండి. ఘనంగా ఏర్పాట్లన్నీ చాలా బాగా చేసిండ్రు. చాలామంది భక్తులైతే చాలామంది వచ్చిండ్రండి నిజంగా.
ఇక్కడ ఉన్న వారందరూ కూడా మనస్సులో వారి గోత్రము, వారి పేరు, వారి ధర్మపత్ని పేరు మనస్సులో ఒకసారి తలుచుకోండి.
ఎందుకంటే ఇంకా రాములోరి కళ్యాణం అంటే ఎట్లుంటుంది, ఇంకా ప్రతి ఇంటి నుండి రావాల్సిందే అందరూ పిల్ల పాపలతోటి కదా అండి.
ఆడివారైతే
ఇంకా వేడుకను చూసైతే నిజంగా అందరూ తరించారు, అంత బాగా జరిపించారండి వేదమంత్రాల ఘోషలో. నిజంగా శ్రీ సీతారాముల కళ్యాణము చాలా అద్భుతమండి, ఇంకా వర్ణించరాదు, అంగరంగ వైభవంగా జరిగిందండి. కళ్యాణం తర్వాత అయితే ఇంకా అన్న సంతర్పణ కూడా జరిగింది. ఇంకా స్వామివారి ప్రసాదం తీసుకొని ఆనందంతో మా ఇంటికైతే వచ్చేసామండి. ఇలా జరిగిందండి ఇక్కడ మంచిర్యాలలోని హరిహర దేవాలయంలో శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం. ఇంకా లా రాములవారి కళ్యాణ ఘట్టం అయితే మీరు కూడా చూసి తరించండి, పుణ్యం చేసుకోండి. జై సీతారాం. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Thank you.
మంగళం రామచంద్రాయ జనక.
తప్పిపోతాం తప్పిపోతాం మన ఇష్టం, తప్పిపోతాం మన ఇష్టం మన.